ఎన్ని వన్లు ఉన్నాయనా?
రెండు వందల ఉంది ఇది, అది నాలుగు వందలు.
ఇది రెండు వన్లు ఉంది, అది నాలుగు వన్లు ఉంది. రేట్ వచ్చేసి మరి ఏం చెప్తున్నావు రేట్? 1.30, 1,30,000 చెప్తున్నారు. పెద్ద మనిషి, నువ్వేం అడుగుతుంది?
నేను 1.10 అడిగినా.
1.10 అడిగినావు. 1,10,000 అడిగిండు పెద్ద మనిషి. 1,10,000 అడిగారు మరి.
ఏమో అడిగినా కానీ ఆయన పొందుబాటు కాలేదు. నా సంసారం కుదరలేదు, ఆయన సంసారం.
నేను 20 అంటుండే, ఆయన 10 అంటుండు. మధ్యలో మట్టంగా ఉన్నాం.
10,000 తేడా ఉంది ఇద్దరి మధ్యలో. ఎవరు పెద్ద మనిషి?
పోతిరెడ్డిపల్లి. పోతిరెడ్డిపల్లి.
పోతిరెడ్డిపల్లి, తిమ్మాజిపేట మండలం. ఒకడే వచ్చినావా?
కానీ వచ్చిన ఆడవాడుగా మా ఊరి పిల్లలు ఉన్నారు.
పిల్లలు ఉన్నారు.
నారాయణపేట. ఏయ్!
రేట్ అయితే ఈ విధంగా ఉంది. మరి 10,000 అయితే డిఫరెంట్ ఉంది. నెంబర్ చెప్పాను ఒకసారి. 599 29 551.
29 551.
ఓకే.
ఒకటి అడిగినరా, 1 లక్ష అడిగిన.
1.10 అన్నాడు మళ్ళా.
ఇంకా మళ్ళా అని ఇదే.
ఏ!
ఏ, ఇంకా వీడు ఏం అడిగినా?
ఇగో 1,10,000 అన్నాడు అసలు.
ఇవి వచ్చేసి 1,10,000 రూపీస్. మరి 1,10,000కి అయితే సేల్ అయిపోయినాయంట మరి.
ఆడు తీసుకుపోయినా.